Hello guys, welcome back to Shiva Vibes. ఓర్ని ఏంద్రా ప్రమోషన్ స్వామి, మైండ్ దొబ్బింది అసలు. Hari Hara Veeramallu. సో అస్సలు క్రేజ్ పీక్స్ ఏమీ లేకపోయినా, సో అసలు టికెట్లు తెగపోతే పోయినా, యుఎస్లో మొత్తం అసలు 10K 20K jump, week jump ఉన్నా, బట్ ప్రమోషన్స్ మాత్రం పీక్స్ లెవెల్ భయ్యా. అసలు రీసెంట్ టైంలో ఏ స్టార్ హీరోలు కూడా ఇలాంటి ప్రమోషన్స్ అస్సలు జరగలేదు. ఎస్, అసలు మామూలు ప్రమోషన్స్ కాదు, ఎంత తిట్టుకున్నారు రా ఫ్యాన్స్ పాపం. నిజంగా వాళ్ళు పడుతున్న కష్టం ప్రమోషన్స్ రూపంలో మామూలు కాదు. అసలు పిల్లలు తాగే పాల ప్యాకెట్ల నుంచి అండ్ విమానాలు, ర్యాకెట్లు కూడా వదలట్లేదు భయ్యా. ఆ రేంజ్ ప్రమోషన్స్ చేస్తున్నారు. ఏంట్రా కథ అంటే, సో నిన్నటి నుంచి హల్చల్ అంటే హల్చల్. విమానాల మీద హరిహర వీరమల్లు ఫొటోస్, ఏంటి పాలు ప్యాకెట్ల మీద హరిహర వీరమల్లు ఫొటోస్, తాగే కూల్ డ్రింక్ల మీద హరిహర వీరమల్లు ఫొటోస్, పోయే బస్సుల మీద హరిహర వీరమల్లు ఫొటోస్. సో మొత్తానికి ఇప్పుడు రీసెంట్గా చుయ్యని లేసే రాకెట్ మీద కూడా హరిహర వీరమల్లు ఫొటోసే. మామూలు రచ్చ కాదమ్మా, బీభత్సమైన రచ్చ. ప్రమోషన్స్ పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయాయి. సో మొత్తానికి 6 డేస్ ఉండగానే సో మొత్తానికి ఇంకా కాయ కొట్టేసిందే ఈ సినిమాకి అనుకున్నారు కానీ, బట్ మొత్తానికి ప్రమోషన్స్ వల్ల అంతో ఇంతో చాలా జనాలకి తెలిసే అవకాశం ఉంది భయ్యా. సో ఇంకా కొంచెం జోరు పెంచితే ప్రమోషన్స్ అంటే ఇంతకంటే ఏం పెంచుతాం లేండి, పోయే రాకెట్లు కూడా వదలట్లేదు. సో మొత్తానికి పోస్టర్లు నింపి నింపి పెట్టేస్తున్నారు. సో మొత్తానికి భయ్యా బాగానే ప్రచారం చేస్తున్నారు కానీ సినిమాకి బజ్జు మాత్రం అస్సలు రావట్లేదు. ఏదైనా ఒక్క ట్రైలర్ లాంటిది ఇంకోటి వదిలి చూడండి, ఇంకా కిక్కిస్తుందేమో. సో ఎందుకంటే రూరల్ ఏరియాస్లో అస్సలు కదట్లేదు జనాలు, ఎంత తెలిసిపోతుంది. సో మొత్తానికి ఇంకా జోరు పెంచాలి మూవీ టీం అయితే. అండ్ మొత్తానికి ఇప్పటివరకు ప్రమోషన్స్ అయితే బాగా గట్టిగా ఏర్పాటు చేస్తారు భయ్యా. ఇంకా ఫ్యాన్సే చూసుకోవాలి, ఫ్యాన్సే కాపాడాలి అంతే సినిమాని, ఇంకేం చేయలేం. సో టాక్ ఎలా ఉంటుందో చూడాలి 24th. So just ఇంక 5 or 6 days ఉంది. సో ఫ్యాన్స్ ఏం చేస్తున్నారా, పోయి బుకింగ్ చేసుకోక. సో బుకింగ్ చేసుకుని వెళ్ళి కుమ్మేయండి 60,000 సినిమా అక్కడ. సో ఇంకా కలిసాం, ఫ్యాన్సే కాపాడాలి గుర్తుపెట్టుకుని భయ్యో, ఈ సినిమా ఇంకెవడు కాపాడలేడు, ఇది మాత్రం సత్యం. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ టు Shiva Vibes.